మహారాష్ట్రలోని అమరావతి, దూరంగా దట్టమైన అడవి. తొలకరి జల్లు చేస్తున్నాడు, పురుగుల మందులతో విషాన్ని చిమ్ముతున్నాడు. ఈ ఎరుక కలగగానే అతని ముఖం వికసించింది. అక్కడనే ఓ కొత్త సేద్యం ఆవిష్కృతమయ్యింది. అదే ప్రకృతి సేద్యంగా రూపుదిద్దుకుంది. పెట్టుబడి లేని వ్యవసాయంగా ప్రాణం పోసుకుంది. ఉద్యమ రూపుదాల్చిన ఆ సేద్యమే రైతుల జీవితాల్లో కొత్త ఉషస్సులు తెచ్చింది. ఆ ఆలోచనల వడిలో సాగుతున్న ఋషే సుభాష్ పాలేకర్. సుభాష్ పాలేకర్ మహారాష్ట్రలో ఓ రైతు కుటుంబంలో జన్మించాడు. బాల్యమంతా బెలోరా గ్రామంలో గడిచింది. తల్లి గోరుముద్దలతో పాటు తుకారాం, ధ్యానేశ్వర్ వంటి మరాఠీ యోగుల గాథలను, వారి తత్వచింతనను ఆ బిడ్డకు రంగరించి పోసింది. అతనిలో సమాజ సేవ చెయ్యాలనే కాంక్షకు బీజం వేసింది. బెలోరా గ్రామంలోనే సుభాష్ ప్రాథమిక విద్యాభ్యాసం సాగింది. ప్రస్తుతం ఆ గ్రామం బెంబాలా డ్యాం రిజర్వాయర్ నిర్మించడంతో మునిగిపోయింది. స్కూల్ విద్యను ఆ గ్రామంలోనే ముగించుకున్న సుభాష్ కాలేజీ విద్య కోసం జిల్లా కేంద్రమైన అమరావతి చేరుకున్నాడు. తమది వ్యవసాయ కుటుంబం కావడంతో తాను వ్యవసాయ విద్య వైపే మొగ్గు చూపాడు. కాలేజీ విద్యను అభ్యసిస్తున్న రోజుల్లోనే సుభాష్ సత్పురా పర్వత శ్రేణుల్లో నివసించే కొండజాతి జనుల జీవన శైలిని, వారి వ్యవసాయ ధోరణులను నిశితంగా గమనించేవాడు. అక్కడి అడవులు ఏమాత్రం మానవ ప్రయత్నం లేకుండానే అద్భుతంగా ఉండడం అతన్ని ఆశ్చర్యపరిచింది. ఇతర ప్రాంతాల్లో కరువు తాండవం చేస్తున్నా ఆ అడవిలో మాత్రం మామిడి, రేగి, చింత, జామ, సీతాఫలం వంటి చెట్ల పళ్లతో భారంగా వంగి ఉండడం అతని కంటపడింది. దీంతో అడవుల్లో సహజంగా పెరిగే చెట్లపై పరిశోధన చెయ్యాలనే సంకల్పం ఆయనలో కలిగింది. అందుకోసం ఆ అడవుల్లోనే ఎక్కువ కాలం గడుపుతూ ప్రతి చెట్టుపై ప్రత్యేకంగా పరిశోధించాడు. అవి అంతగా విరగకాయడానికి అవసరమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుందో గ్రహించాడు. అంతేకాదు, ఆ వన సౌందర్యానికి ముగ్ధుడై అనేక కవితలల్లాడు. ఆ కొండజాతి జనుల జీవన విధానంపై వ్యాసాలు రాశాడు.
ఆ తరువాత 1972లో సుభాష్ వ్యవసాయ పనుల్లో తండ్రికి సాయపడసాగాడు. కాలేజీలో తాను నేర్చుకున్న విజ్ఞానాన్ని ఆచరణలో అమలు చేశాడు. మంచి ఎరువులు వాడడం, పురుగుమందులు పిచికారీ చేయడం, సస్యరక్షణ చేపట్టడం అంతా పుస్తకాల్లో చదివినట్లే ఆచరించాడు. ఫలితంగా ఫలసాయం గణనీయంగా పెరిగింది. తన విద్య సఫలమయ్యిందని సంతోషించిన సుభాష్ అవే పద్ధతుల్ని మరికొంతకాలం కొనసాగించాడు. అయితే అప్పటిదాకా లాభసాటిగా సాగిన సేద్యం క్రమంగా పతనోన్ముఖంగా సాగింది. తగ్గిన ఫలసాయం, క్షీణిస్తున్న భూసారం, పెరిగిపోతున్న రసాయనిక ఎరువుల వ్యయం, రాని రాబడి అతణ్ణి మరోసారి ఆలోచించేలా
గ్రామంలోని వనరులన్నీ ఆ గ్రామానికే చెందాలి.
इंडिया में सर्वे करना है। ग्राम स्वराज्य में गांव में जो खनिज पदार्थ होते हैं या कोई संसाधन होते हैं, सेंट्रल गवर्नमेंट या स्टेट गवर्नमेंट उनको खरीदना चाहती है तो बाजार मूल्य पर जो मंडी का मूल्य है उस वैल्यू पर उनको खरीदना पड़ेगा।
వాటిపైన ప్రభుత్వాల అజమాయిషీ ఉండకూడదు. ఖనిజాలైనా ఇతర వనరులైనా ప్రభుత్వం దక్కించుకోవాలనుకుంటే మార్కెట్ విలువల ప్రకారం వాటి ధరల్ని గ్రామానికి చెల్లించాలి.
हमने ये सिद्ध कर दिया है कि जो बच्चे
దీనివల్ల ఉద్యోగాల వేటలో పట్టణాలకు వలసపోతున్న గ్రామీణ యువత మళ్లీ వ్యవసాయం వైపు ఆకర్షితమవుతోంది.
सर्विस के लिए ढूंढ रहे थे, 500 रुपये 1000 रुपये में सर्विस कर रहे थे, हमने उनको पीछे लौटा कर देहातों में ऐसे ऑर्गेनिक फार्मिंग और नेचुरल फार्मिंग में बहुत बड़ा भेद है।
చేశాడు.
आज ये कई बात कह रहे हैं कि ऑर्गेनिक नेचुरल है, वो गलत है।
ఆర్గానిక్ సేద్యం, ప్రకృతి సేద్యాల మధ్య ఎంతో తేడా ఉంది. కొంతమంది ఆర్గానిక్ సేద్యాన్ని ప్రకృతి సేద్యం అంటుంటారు.
नेचुरल में कोई भी संसाधन बाहर से खरीद कर लाना नहीं पड़ता, न निर्माण करना पड़ता है।
అది తప్పు. ప్రకృతి సేద్యంలో ఏ వనరుల్ని మనం బయట నుంచి సమకూర్చాల్సిన అవసరం లేదు.
नेचुरल फार्मिंग में, नेचुरल कृषि में कोई एक्सप्लॉयटेशन नहीं होता, शोषण नहीं होता।
దేన్ని అతిగా వాడుకోవటం ఉండదు.
ऑर्गेनिक में हर वस्तु खरीदनी पड़ती है और ऑर्गेनिक का जो खर्चा है, कॉस्ट ऑफ प्रोडक्शन है, वो रासायनिक से भी चौगुना ज़्यादा होता है, जैसे मैंने कल बताया।
అదే ఆర్గానిక్ సేద్యంలో ప్రతిదీ కొనాల్సిందే.
तो ये तो एक बात हो गई।
పైగా దానికయ్యే ఖర్చు ఎరువులతో చేసే సేద్యానికన్నా ఎక్కువ.
दूसरी बात है कि ऑर्गेनिक में पूरा एक्सप्लॉयटेशन है, भूमि का एक्सप्लॉयटेशन, जल का एक्सप्लॉयटेशन, मानव स्वास्थ्य का, क्योंकि वर्मी कंपोस्ट जो ऑर्गेनिक में उपयोग में लाते हैं उसमें कैडमियम, आर्सेनिक, मरकरी और लेड जैसे महाभयानक जहर भरे हुए होते हैं और जड़े जब ऑर्गेनिक फर्टिलाइजर से यानी वर्मी कंपोस्ट से उठाते हैं तो हमारे खाद्य में जाते हैं तो हमें बीमारियां होती है।
కొన్ని సందర్భాల్లో వర్మీ కంపోస్ట్లో ఆర్సేనియం, కాడ్మియం, పాదరసం వంటివి ఉండడం వల్ల ఆ పంట మనకు విషప్రాయంగా మారుతుంది.
ये बहुत खतरनाक चाल है।
పరిశుద్ధ వాతావరణం, కాలుష్యం లేని స్వచ్ఛమైన గాలి, నీరు అందించే లక్ష్యంతో సుభాష్ ప్రకృతి సేద్యాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేసేందుకు నడుం బిగించాడు. మొదట్లో అతని ప్రయత్నానికి సహకరించిన వారే లేరు. ఎన్జీఓలు, ప్రభుత్వ సంస్థలు ముఖం చాటేశాయి. అయినా సుభాష్ నిరుత్సాహపడలేదు. రసాయనిక సేద్యంలో రైతు నిరంతరం ఎరువులు, పురుగుమందుల కంపెనీలపై ఆధారపడాల్సి వస్తుందన్న సత్యాన్ని బాహాటంగా చాటాడు.
విత్తనాల కొనుగోలు నుంచి సస్యరక్షణ, ఫలసాయం పొందడం వరకు ప్రతి దశలోనూ రైతు పెద్ద మొత్తాలలో ఖర్చులు చేసి అప్పుల ఊబిలోకి కూరుకుపోవడం గమనించాడు. దీంతో జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అంటే పెట్టుబడిలేని నైసర్గిక వ్యవసాయం అనే ప్రక్రియకు శ్రీకారం చుట్టాడు.
नेचुरल फार्मिंग यानी प्राकृतिक कृषि का अर्थ होता है कि हम कुछ भी नहीं करेंगे, जो कुछ करेगा वो प्रकृति करेगा, निसर्ग करेगा।
ప్రకృతి సేద్యమంటే మనం సొంతంగా ఏమీ చేయమని అర్థం.
जो जो टेक्निक हमारे खेतों में एग्रीकल्चर यूनिवर्सिटी ने बताई हुई या जैविक कृषि में बताई हुई, वहाँ कुछ भी अस्तित्व में नहीं होती, तो भी हर साल अकाल से भी अनगिनत फल लगते हैं।
అంతా ప్రకృతే చేస్తుంది. అడవుల్లో పెద్ద పెద్ద చెట్లుంటాయి, పళ్ళు బాగా కాసుంటాయి. అక్కడ ఎరువులు, మందులు, వర్మీ కంపోస్ట్ ఇలా మనం సంప్రదాయంగా అనుసరించే వ్యవసాయ పద్ధతులేవీ ఉండవు.
इसका मतलब है कि मानवीय सहायता के बिना अगर वहाँ इतने फल लगते हैं, अगर वही प्राकृतिक सिस्टम हम हमारे खेतों में खड़े करते हैं तो हम भी इतना फल दे सकते हैं।
అయినా చాలా పళ్ళు పండుతాయి. అదే ప్రకృతి నియమాన్ని మన పొలంలో మనం పాటిస్తే మరింత లాభదాయకంగా ఉంటుంది. ఇదే ప్రకృతి సేద్యపు మూలభావన.
ये नैसर्गिक कृषि का सिद्धांत है।
గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంటా కనబడే దేశవాళీ ఆవు, ఎద్దు, గేదెలు వ్యవసాయానికి మూలస్తంభాలుగా సుభాష్ భావించాడు. ఒక్క ఆవుంటే ఎకరం నేలలో పెట్టుబడి లేకుండా సేద్యం చేసుకోవచ్చన్నాడు. గోమూత్రం, పేడ వ్యవసాయం పాలిట అమృతప్రాయాలని రైతులోకానికి చాటాడు. ఆవులు, గేదెలు అంటే సుభాష్ ఉద్దేశంలో దేశవాళీవే. జెర్సీజాతి ఆవుల పేడ, మూత్రాలలో ఇలాంటి గుణాలు లేవని సుభాష్ ప్రాయోగికంగా నిరూపించాడు. గోమూత్రం, ఆవు పేడలను సస్యవర్ధనులుగా వాడి ప్రకృతి సేద్యం చెయ్యడం వల్ల పంట ఆరోగ్యంగా, పుష్టిగా పెరగడమే కాకుండా పౌష్టిక గుణాలను కూడా కలిగి ఉంటుందని సుభాష్ నిరూపించాడు. ఎకరాకి 140 టన్నుల చెరకు పండించి ప్రకృతి వ్యవసాయ విధానం ఎంత లాభదాయకమో నిరూపించి సంచలనమే సృష్టించాడు. ఇలా చెరకునే కాకుండా వరి, గోధుమ, జొన్న, కంది, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అలసందలు, మినుములు, పెసలు, పత్తి, శనగ సాగులలో, మామిడి, అరటి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ వంటి ఫలాల సాగులలోనూ, మిరియాలు, కాఫీ వంటి వాణిజ్య పంటల సాగులోనూ ప్రకృతి సేద్యం లాభదాయకమైందని, నాణ్యమైందని, పెట్టుబడి లేనిదని సుభాష్ రైతులోకానికి చాటాడు.
हमारे रासायनिक कृषि से, जैविक कृषि से उत्पादन निरंतर घट रहा है, तो उत्पादन बढ़ाने के लिए हम रासायनिक कृषि और जैविक कृषि यानी एग्रीकल्चर यूनिवर्सिटी के माध्यम से जो टेक्निक बाहर आ रहा है वो अब पर्याप्त नहीं है, वो तो उल्टा हमको डुबाने वाला है, तो उनके पास कोई विकल्प नहीं है।
మనం చేసే రసాయనిక, సేంద్రియ వ్యవసాయ విధానాల ద్వారా దిగుబడి నిరంతరం తగ్గిపోతోంది. ఈ విధానాలపై వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ప్రబోధిస్తున్న మెలకువలు నేడు మన అవసరాలను అస్సలు తీర్చలేవు.
अगर ये स्थिति है कि यूनिवर्सिटी के पास कोई टेक्नोलॉजी नहीं, जैसे पंतप्रधान कहते हैं कि यूनिवर्सिटी का क्या कार्य है, उनको तो बैन लगाना चाहिए, अथवा यूनिवर्सिटी न बंद करने की इच्छा है गवर्नमेंट की, तो वहाँ जीरो बजट प्राकृतिक कृषि का शोध कार्य हो और वहां से टेक्निक गवर्नमेंट एजेंसी के माध्यम से, एनजीओ के माध्यम से पूरे विश्व में, पूरे देश में फैले।
పైగా మనకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. దీనిపై వారి దగ్గర ఎటువంటి ప్రత్యామ్నాయం లేదు. వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో అటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనప్పుడు వాటిని నిర్వహించి ఏం లాభం? వాటిని వెంటనే నిషేధించాలి.
अगर ये करते हैं तो यूनिवर्सिटी की आवश्यकता है, नहीं तो करोड़ों रुपए बर्बादी करके यूनिवर्सिटी की कोई आवश्यकता नहीं है, गवर्नमेंट उनको बंद कर सकती है।
లేదంటే అక్కడ కేవలం పెట్టుబడి లేని సహజ సిద్ధమైన ప్రకృతి ఆధారిత వ్యవసాయ విధానంపై పరిశోధనలు నిర్వహించాలి.
क्योंकि यूनिवर्सिटी अब जो कुछ किसानों को बता रही है वो किसानों को खत्म आत्महत्या की तरफ ले जाने वाली टेक्निक बता रही है।
అలాగే దాన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలి.
अगर हमको आत्महत्या रोकना है तो दो बातें करनी पड़ेगी। आत्महत्या रोकने के लिए केवल जीरो बजट नैसर्गिक कृषि का स्वीकार करना पड़ेगा और पूरा अमल करना पड़ेगा और यूनिवर्सिटी को बंद करना पड़ेगा, या उनको इस पूरे विश्व में, पूरे देश में फैले।
అలా చేయగలిగితేనే విశ్వవిద్యాలయం ఆవశ్యకత ఉంది. లేదంటే కోట్ల రూపాయలు వెచ్చించి విశ్వవిద్యాలయాల నిర్వహణ ప్రభుత్వానికి అవసరం లేదు.
अगर ये करते हैं तो यूनिवर्सिटी की आवश्यकता है, नहीं तो करोड़ों रुपए बर्बादी करके यूनिवर्सिटी की कोई आवश्यकता नहीं है, गवर्नमेंट को बंद कर सकती है।
ఎందుకంటే విశ్వవిద్యాలయాలు రైతులకు చెబుతున్న విధానాలు కేవలం రైతుల ఆత్మహత్యలకు దారితీసే విధానాలే.
क्योंकि यूनिवर्सिटी अब जो कुछ किसानों को बता रही है वो किसानों को खत्म आत्महत्या की तरफ ले जाने वाली टेक्निक बता रही है।
నిజంగా రైతుల ఆత్మహత్యలను ఆపాలంటే కేవలం ప్రకృతి ఆధారిత వ్యవసాయ విధానం మాత్రమే అవలంబింపచేయాలి.
अगर हमको आत्महत्या रोकना है तो दो बातें करनी पड़ेगी।
అలాగే వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో సహజ సిద్ధమైన వ్యవసాయ విధానాలను వాటిలో చేర్చాల్సిన అవసరముంది.
आत्महत्या रोकने के लिए केवल जीरो बजट नैसर्गिक कृषि का स्वीकार करना पड़ेगा और पूरा अमल करना पड़ेगा और यूनिवर्सिटी को बंद करना पड़ेगा, या उनको इस जीरो बजट नैसर्गिक कृषि की तरफ खींचना पड़ेगा, कार्यान्वित करना पड़ेगा।
ప్రభుత్వ సంస్థలు, ఎన్జీఓలు, విశ్వవిద్యాలయాలు ఆయన కృషిపై ఏమాత్రం దృష్టి పెట్టలేదు. అవి ప్రధానంగా రసాయనిక సేద్యాన్ని, సేంద్రియ వ్యవసాయాన్ని మాత్రమే ప్రోత్సహించేవి. దీంతో సుభాష్ వాటి సహకారం కోసం ఎదురు చూడకుండా తన వ్యవసాయ పద్ధతులను పరిచయం చేసేందుకు రైతుల్ని నేరుగా కలుసుకోవడం ఆరంభించాడు. వారి కోసం ఊరూరా సభలు, సమావేశాలు, గోష్ఠులు, వర్క్షాపులు నిర్వహిస్తూ వారికి ప్రకృతి సేద్యం వల్ల కలిగే లాభాలను, ప్రకృతికి, వినియోగదారునికి దీనివల్ల కలిగే సౌలభ్యాలను వివరించసాగాడు. ఫలితంగా వర్క్షాపుల్లో పాల్గొన్న రైతులు అనుభవపూర్వకంగా ప్రకృతి సేద్యాన్ని చేసి చూసి దానివైపు మొగ్గు చూపసాగారు. దీంతో సుభాష్ తాను రూపొందించిన పద్ధతికి పరిమితమైన ఆర్థిక వనరులతోనే ఉద్యమ రూపం కల్పించాడు.
कि किसानों के वर्कशॉप लेना, यानी कार्यशालाएं लेना, सेमिनार लेना, बैठकें लेना।
నేను రైతుల కోసం వర్క్షాపులు, సెమినార్లు, సభలు నిర్వహిస్తుంటాను.
हमारी कार्यशाला एक दिन से लेकर 7 दिन तक चलती है और वहाँ कम से कम 200 से 7,000 किसान 6-6, 7-7 दिन, 5-5 दिन बैठते।
ఒక్కో వర్క్షాపు ఒక్కో రోజు నుంచి 7 రోజుల వ్యవధితో నిర్వహిస్తాం. ప్రతి వర్క్షాపులో దాదాపు 200 నుంచి 7,000 మంది దాకా రైతులు పాల్గొంటారు.
उनके सामने पूरा प्राकृतिक कृषि का टेक्निक रखता हूँ।
వాళ్ళకి నేను ప్రకృతి సేద్యం గురించి వివరిస్తాను. అంతకుముందు ప్రకృతి సేద్యం చేస్తున్న వారి పొలాలను చూడమంటాను.
जब वो डिफरेंस देखते हैं कि ये रासायनिक है और ये नैसर्गिक है, डिफरेंस देखने के बाद उनका विश्वास हो जाता है।
అందరూ కాకపోయినా కొందరు అలా వెళ్లి చూసొస్తారు. తమ పొలంలో ముందుగా కొంత భాగంలో మా పద్ధతిని పాటిస్తారు.
लेकिन वो चुप नहीं बैठा। ये हमारा मॉडल फार्मर केवल बैठता नहीं, वो क्या करता है, अपने गांव में किसानों को लेकर लाता है, उनको दिखाता है, उनको बताता है, मेरे शिविर में, वर्कशॉप में वो लेके आता है और हजारों लोगों को वो बताता है।
తాము పొందే అధిక ఫలసాయం చూసుకుని ఇతర రైతులకు చెప్తారు. అలా నోటి మాట ద్వారా మా పద్ధతిని ప్రచారం చేస్తూ మాకు ప్రచారకులుగా మారిపోతారు.
ప్రస్తుతం మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, పంజాబ్, బీహార్ వంటి రాష్ట్రాలు సుభాష్ రూపొందించిన ప్రకృతి వ్యవసాయ పద్ధతిని పాటిస్తున్నాయి. అందులోని సౌలభ్యాన్ని, లాభదాయక గుణాన్ని గమనించి తమ తమ రాష్ట్రాలలో ఆ విధానాన్ని అనుసరిస్తున్నాయి. తన వ్యవసాయ పద్ధతుల్ని ప్రజల్లోకి మరింతగా తీసుకుపోవడానికిగాను సుభాష్ ఈ ప్రకృతి సేద్యం గురించి అనేక పుస్తకాలను రచించాడు. ఇవి అనేక భారతీయ భాషలలోకి అనువదించబడ్డాయి.
मेरी किताबें बहुत असरदार काम कर रही हैं। मेरी मराठी में 24 किताबें हैं, 24। इंग्लिश में अभी 4 किताबें आ रही हैं।
నేను ప్రకృతిక సేద్యం గురించి 24 పుస్తకాలను రాశాను.
इंग्लिश हिंदी में भी 3-4 किताबें अभी आ रही हैं, बाकी आ रही हैं।
వాటిలో కొన్ని పుస్తకాలను ఇంగ్లీషు, హిందీ, కన్నడం, పంజాబీ, బెంగాలీ, తెలుగు, తమిళ, మలయాళ భాషల్లోకి అనువదించారు.
कन्नड़ में 6 किताबें हैं, तेलुगु में 2 किताबें अभी आ रही हैं, हो गई हैं। पंजाब में भी चल रहा है, बंगाली में चल रहा है, तेलुगु में चल रहा है और तमिल में चल रहा है, मलयालम में ट्रांसलेशन चल रहा है, गुजराती में चल रहा है।
ఈ పుస్తకాలు మా ప్రకృతి సేద్యాన్ని ప్రచారం చేస్తున్నాయి. సాధారణంగా రైతులు పుస్తకాలు కొని చదవరు. అయితే మా పుస్తకాల్ని రైతులు కొని చదివి తమలో తాము చర్చించుకుని ప్రకృతి సేద్యం వైపు మొగ్గు చూపటం నేను గమనించాను.
इसका मतलब है कि ये किताबें बहुत प्रचार कर रही है। इस विषय को मैंने 24 किताबों में पूरा डिस्ट्रीब्यूट किया है और ये विस्तार से टेक्निक जब किताबों में वो पढ़ते हैं।
ఇలా పుస్తకాలు కూడా మా పద్ధతిని ముందుకు తీసుకువెళ్తున్నాయి.
భారతీయ వ్యవసాయ రంగానికి చేస్తున్న అవిరళ కృషికి గుర్తింపుగా సుభాష్ పాలేకర్ 2005లో కర్ణాటకలోని చిత్రదుర్గకు చెందిన బసవ కేంద్రం నుండి బసవశ్రీ పురస్కారాన్ని, 2006లో కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం నుండి భారత కృషకరత్న అవార్డులను పొందారు.
అత్యంత ప్రతిష్టాత్మకమైన పద్మశ్రీ అవార్డు 2016లో వరించింది.
ప్రకృతి సేద్యాన్ని మరింత విస్తృతం చేయడానికిగాను సుభాష్ 1996లో పూణే నుంచి వెలువడే బలిరాజా అనే మరాఠీ వ్యవసాయ పత్రిక సంపాదక వర్గంలో సభ్యునిగా వ్యవహరించాడు. అయితే ప్రకృతి సేద్యాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే పనికి అది ఆటంకమవుతుందని ఆ పత్రిక బాధ్యతను క్రమంగా వదిలేశాడు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, పంజాబ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, గుజరాత్ వంటి 14 రాష్ట్రాలలో ప్రస్తుతం 10 లక్షల మందికి పైగా రైతులు ప్రకృతి సేద్యం చేస్తూ లాభం పొందుతున్నారు. రైతుల ఆత్మహత్యల్ని నిరోధించడానికి ఈ పెట్టుబడిలేని ప్రకృతి సేద్యం ఒక్కటే మార్గమని వ్యవసాయ నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు.
एक बात सच है कि ये आंदोलन मेरा आंदोलन मैं बोल रहा हूँ, लेकिन वास्तव में गलत है।
ఒక్క మాట మాత్రం నిజం. ఈ ఉద్యమం నా ఉద్యమమని అందరూ అంటున్నా అది మాత్రం నిజం కాదు.
तो ईश्वर की एक इच्छा है कि ये आंदोलन आगे बढ़े और उसके हाथ में सब डोर है।
ఈ ఉద్యమం సాగాలన్నది ఈశ్వరేచ్ఛ. ఆయనే దీనికి సూత్రధారి. నేను పాత్రధారిని మాత్రమే.
अगर वो चाहता है तो पूरी दुनिया में फैलेगा।
ఆయన దయే ఉంటే ఇది విశ్వవ్యాప్తమవుతుంది.
और मुझे आशा है, जहाँ तक मैं से खड़ा हूँ तो मुझे जरूर आशा है, मुझे लगता है कि इस आंदोलन के बारे में, ये प्राकृतिक कृषि के बारे में कोई सोचता नहीं था, सब विरोध कर रहे थे, लेकिन आज वो सोच रहे हैं।
ఇది అలా విశ్వవ్యాప్తమవుతుందని నేను భావిస్తున్నాను. మొదట్లో ఎవరూ ఈ ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించలేదు. వ్యతిరేకించిన వాళ్లే ఎక్కువ. వాళ్లే ఈరోజు దీని గురించి ఆలోచిస్తున్నారు. మొదట్లో పెద్దలు విభేదించారు. విశ్వవిద్యాలయాలు ప్రతికూలంగా ఉండేవి. ఇప్పుడు అదే పెద్దలు, విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు, శాస్త్రవేత్తలు దీని గురించి చర్చిస్తున్నారు.
जो बड़े बड़े विरोध कर रहे थे, यूनिवर्सिटियाँ बहुत तेजी से विरोध कर रही थी, आज वही वाइस चांसलर और साइंटिस्ट मेरे पास आते हैं, चर्चा करते हैं उसके बारे में, वो अपने अपने यूनिवर्सिटी में प्रयोग भी ले रहे हैं कॉम्पिटिटिव।
తమ తమ విశ్వవిద్యాలయాల్లో ప్రకృతి వ్యవసాయంపై కోర్సులు ఆరంభించారు.
तो कल मुझे एक वाइस चांसलर ने बताया फोन पर कि नेचुरल कृषि के प्रयोग बहुत ही बढ़िया रिजल्ट दे रहे हैं।
వెనక్కి తిరిగి చూసుకుంటే నాకంతా పాజిటివ్గానే కనిపిస్తోంది.
इसका मतलब है मुड़कर देखता हूँ तो मुझे सब पॉजिटिव लग रहा है।
నెగటివ్గా ఏదీ కనిపించట్లేదు.
గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వావలంబనలే తన లక్ష్యంగా సుభాష్ ముందుకు సాగుతున్నాడు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు మరింత ప్రయోజనం కలగాలన్నదే ఆయన ధ్యేయం. ప్రకృతి.